మిత్రులారా నమస్తే. శ్రీ వశిన్యాది వాగ్దేవతలచే స్తుతించబడ్డ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఇరవై ఒకటవ శ్లోకము నుండి ముప్పైవ శ్లోకం వరకు భావయుక్తంగా పారాయణ చేసుకుని ఆ మహాతల్లి అనుగ్రహానికి పాత్రులమవుదాం. సర్వారుణా అనవద్యాంగీ సర్వాభరణభూషితా శివకామేశ్వరాంకస్థా శివా స్వాధీనవల్లభా సుమేరుశృంగ మధ్యస్థా శ్రీమన్నగర నాయికా చింతామణి గృహాంతస్థా పంచబ్రహ్మాసనస్థితా మహాపద్మాటవీ సంస్థా కదంబవనవాసినీ సుధాసాగర మధ్యస్థా కామాక్షీ కామదాయినీ దేవర్షిగణ సంఘాతస్తూయమానాత్మవైభవా భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్వితా సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవితా అశ్వారూఢాధిష్ఠితాస్వకోటి కోటిభిరావృతా చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృతా గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవితా కిరిచక్రరథారూఢ దండనాథా పురస్కృతా జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమ హర్షితా నిత్యా పరాక్రమాటోపనిరీక్షణ సముత్సుకా భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. మిత్రులారా, భావాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వారుణ, అమ్మవారు తన అవయవ సంపదే కాదు, వస్త్రాభరణాలు కూడా అరుణవర్ణంతో ఎర్రగా ప్రకాశిస్తూ ఉంటాయి. అందుకే అమ్మవారు సర్వారుణ. అనవద్యాంగి, ఎటువంటి దోషము లేని పరిపూర్ణమైనటువంటి అంగ సంపద, సౌష్ఠవ సంపద కలిగినటువంటి తల్లి అనవద్యాంగి. సర్వాభరణభూషిత, సమస్త ఆభరణాలు అలంకరించుకొని శోభిల్లేటటువంటి తల్లి. శివకామేశ్వరాంకస్థ, అమ్మవారు ఆ కామేశ్వరుడి వామాంకమునందు కూర్చున్నటువంటి తల్లి. శివ, శివ అంటే శివుడు, శివ అంటే ఆ శివుడి యొక్క పత్ని పార్వతి. స్వాధీన వల్లభ, స్వాధీన వల్లభ, ఆ పరమశివుణ్ణి తన అధీనంలో ఉంచుకున్నటువంటి తల్లి. తన చిరునవ్వుల చేత, తన కనుల సోయగం చేత, తన వాగ్వైభవం చేత భర్తను అధీనంలో ఉంచుకున్నటువంటి తల్లి. సుమేరు శృంగ మధ్యస్థ, అమ్మవారు సుమేరు శృంగ పర్వత మధ్య, సుమేరు శృంగం శిఖరం, సుమేరు పర్వత శిఖరం మధ్య భాగంలో ఉన్నటువంటి శ్రీమన్నగర నాయిక. అమ్మవారు ఉన్నటువంటి ఆ నగరం పేరు శ్రీమన్నగరం. ఆ నగరానికి నాయిక. చింతామణి గృహాంతస్థ, అమ్మవారుండే గృహం పేరు చింతామణి గృహం. చింతామణి, కోరుకున్నటువంటి చింతలను నెరవేర్చేటటువంటిది చింతామణి. అలాంటి చింతామణుల చేత నిర్మించబడినటువంటిది చింతామణి గృహం. ఆ గృహంలో ఉన్న తల్లి మన చింతలను తీర్చేటటువంటి తల్లి. పంచబ్రహ్మాసన స్థిత, ఆ చింతామణి గృహంలో అమ్మవారు ఎక్కడ కూర్చొని ఉంది అంటే పంచబ్రహ్మాసనంలో. పంచబ్రహ్మలు అంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివ, ఈ ఐదు మందిని పంచబ్రహ్మలు అంటాం. వీరు చేసే పనులని పంచకృత్యాలు అంటాం. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహాలు. ఇందులో బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరులు కోళ్ళు, మంచానికి కోళ్ళు అంటాం కదా, నాలుగు కోళ్ళు. ఆ ఉపరితలం పర్యంకం సదాశివుడు. అలాంటి ఆసనం పైన ఆసీనురాలైనటువంటి తల్లి. మహాపద్మాటవీ సంస్థ, గొప్ప పద్మాలు కలిగిన వనంలో ఉపస్థితురాలైన తల్లి. కదంబవనవాసిని, అంబవా అమ్మవారు కడిమిపూల చెట్ల వనంలో, కదంబ వనంలో ఉంటారు. సుధాసాగర మధ్యస్థ, సుధాసాగర అమృతసాగరము యొక్క మధ్యలో మణిద్వీపములో నివసించేటటువంటి తల్లి. కామాక్షి కమనీయమైనటువంటి కన్నులు కలిగిన తల్లి. కామదాయిని భక్తుల యొక్క అభీష్టాలను నెరవేర్చేటటువంటి తల్లి. దేవర్షిగణ సంఘాతస్తూయమానాత్మ వైభవా. అమ్మవారి యొక్క వైభవాన్ని దేవతలు, ఋషులు, గణ సమూహాలు నిత్యము స్తుతిస్తూ ఉండేటటువంటి తల్లి. భండాసుర వధోద్యుక్త శక్తిసేనా సమన్విత. అమ్మవారు ఉద్భవించడానికి మూల కారణం ఈ భండాసురుణ్ణి సంహరించటమే. అలాంటి భండాసురుణ్ణి సంహరించటం కోసం మరి సైన్యం కావాలిగా. అమ్మవారు సైన్యాన్ని ఉత్పన్నం చేసింది. అటువంటి సైన్యం చతురంగ బలాలలో మనకి గజబలం, అశ్వబలం, రథబలం, కాల్బలం అంటాం. అలాంటి కాల్బలం శక్తిసేనా సమన్విత. ఆ భండాసురుణ్ణి సంహరించటానికి ఏర్పాటైనటువంటి ఆ శక్తి సేనచే ఉన్నటువంటి తల్లి. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత. సింధురవ్రజ అంటే గజ సమూహము అని. ఈ గజ సమూహానికి అంటే గజబలం, ఈ గజబలానికి నాయిక సంపత్కరీదేవి. ఈ సంపత్కరీదేవి అమ్మవారి యొక్క అంకుశము నుంచి ఉద్భవించింది. ఈమె ఆ గజ సైన్యానికి అధ్యక్షురాలు. అలా సంపత్కరీదేవి చేత ఆ గజ సైన్యానికి అధ్యక్షురాలుగా ఉండి సేవించేటటువంటి శ్రీలలిత. అశ్వారూఢాధిష్ఠితాస్వకోటి కోటిభిరావృత. అలాగే అశ్వబలానికి అధిదేవత అశ్వారూఢ దేవత, అశ్వారూఢ శక్తి. అశ్వారూఢ శక్తి చేత అశ్వబలాన్ని సంరక్షించేటటువంటి ఆ శక్తి అమ్మవారిని సేవిస్తోంది. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత. తర్వాత రథం. అమ్మవారు సర్వాయుధాలు, సమస్త ఆయుధాలు కలిగినటువంటి చక్రరాజములో అధి అధివసించి చక్రరాజంపై కూర్చుని ఉన్నటువంటి ఆ మహాతల్లి. గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. అమ్మవారికి మంత్రిణీ శక్తి, మంత్రాంగం ఇచ్చేటటువంటి ఆ ఆలోచనలు ఇచ్చేటువంటి జ్ఞానశక్తి శ్యామలాదేవి. అలాంటి శ్యామలాదేవి గేయ చక్ర రథారూఢ, గేయ చక్రం అనేటటువంటి రథం పైన కూర్చుని ఉంది. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత.
మరి అమ్మవారికి సర్వసైన్యాధ్యక్షురాలు దండనాథ. ఎవరి దండనాథ శక్తి అంటే వారాహిదేవి. ఆ వారాహీమాత అధివసించినటువంటి రథం కిరిచక్రం. కిరి అంటే వరాహం, వరాహాలచే లాగబడుతున్నటువంటి ఆ కిరిచక్ర రథంపై వారాహీదేవి ఉండి ఆ లలితాదేవిని సేవిస్తోంది. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. మరి అమ్మవారు ఈ సైన్యాన్ని అంతటినీ కూడా చతురంగ బలాల్ని తీసుకొని ఆ భండాసురుడు ఎవరైతే చీదరించదగినటువంటి దుర్గుణాలు కలిగిన భండాసురుడు ఉన్నాడో ఆ భండాసురుణ్ణి, కామప్రళయానికి కారకుడైన ఆ భండాసురుణ్ణి సంహరించడానికి వాడి నగరమైనటువంటి శూన్యక పట్టణ వద్దకు మోహరించింది. మరి ఆ మోహరించినప్పుడు ఆ అమ్మవారు అమ్మవారి సైన్యానికి రక్షణగా అమ్మవారు జ్వాలామాలినిక శక్తిని ఉత్పత్తి చేసి ఆ జ్వాలామాలినిక అని చుట్టూ వహ్ని ప్రాకారాన్ని ఏర్పాటు చేయమని చెప్పింది. వహ్ని ప్రాకారము అంటే అగ్నివలయం. ఆ అగ్నివలయం మధ్యలో సైన్యము, ఆ సైన్యాల మధ్యలో ప్రకాశిస్తున్నటువంటి లలితాంబిక. భండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత. ఆ భండాసురుని సైన్యాన్ని వధించటానికి అమ్మవారి యొక్క ఆ శక్తి సేన అంతా కూడా ఉద్యమిస్తోంది, ఉత్సాహంగా ఉంది. ఆ వారి యొక్క విక్రమం, ఆ పరాక్రమాన్ని చూసి హర్షిత అమ్మవారు చాలా ఆనందంగా ఉంది. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. ఈ నిత్యాశక్తుల యొక్క ఆ రాక్షస గణంపైకి నిత్యాశక్తులు పటాటోపముతో, పరాక్రమాటోపముతో, పరాక్రమము ఆటోపము అంటే ఉత్సాహంగా పరాక్రమంగా యుద్ధానికి సంసిద్ధమవుతూ ఉంటే వారిని చూసి అమ్మవారు చాలా సంతోషంగా ఉన్నారు. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత. ఆ భండాసురునికి కుమారులు ఉన్నారు ముప్పై మంది భండపుత్రులు, గొప్ప వీరులు. ఆ భండపుత్రుల్ని నిర్జించటానికి సామాన్య శక్తుల వల్ల కాల. అప్పుడు అమ్మవారు తన హృదయం నుంచి మరో రూపాన్ని బాలాత్రిపుర సుందరిని ఉద్భవింపజేశారు. ఆ బాలాత్రిపుర సుందరి భండపుత్రులను సంహరించింది. అటువంటి బాలాత్రిపుర సుందరిని చూసి ఆనందిస్తోందమ్మ. మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత.
అమ్మవారి యొక్క మంత్రిని ఆ శ్యామలాదేవి ఆ భండాసురుని యొక్క సోదరులులో ఒకడు విషంగుడు, ఆ విషంగుణ్ణి వధించటం చూసి సంతోషించింది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత. ఆ భండాసురుని మరొక సోదరుడు విశుక్రుడు. ఈ విశుక్రుణ్ణి సంహరించింది వారాహీదేవి. ఆ వారాహీదేవి పరాక్రమాన్ని చూసి సంతోషిస్తోంది. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. అయితే భండాసురుడు ఈ లలితాదేవి యొక్క సైన్యాన్ని ఆపడం కోసం ఒక విఘ్నచక్రాన్ని తయారు చేశాడు. మరి ఆ విఘ్నచక్రాన్ని తొలగించడం కోసం అమ్మవారు ఆ కామేశ్వరుని చూడటంతో అమ్మవారి చూపులు కామేశ్వరుడి చూపులు కలయికతో ఉద్భవించినటువంటి గణేశ్వరుడు, ఆ విధంగా గణేశ్వరుడు ఉద్భవించాడట. మరి మిత్రులారా, తర్వాతి శ్లోకాలు భావాలు మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.